అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. అస్సలు నేను అనుకోలేదు, ఊహల్లో కూడా నేను ఆలోచించలేదండి మా అబ్బాయి ఇలా చేస్తాడనేసి. ఇంత పెద్ద పని చేశాడంటే నాకు అసలు. మా అబ్బాయికి ఎప్పుడైనా నేను రైతు బజారు పంపిస్తే ఇంకా కాయగూరలు ఏమన్నా కొనాలన్నా కానీ సరే, మమ్మీ ఏం చెప్పారో అవే కొంటాడు. ఏమైనా వాడికి నచ్చినా కానీ సరే, జస్ట్ ఒక ఫోన్ కాల్ అయితే నాకు చేస్తాడు. ఎందుకంటే కనుక మళ్ళీ ఒక 50, 30 ఎక్కడైనా వేస్తే అవుతే నేను తిడతాననేసి వాడికి భయము. అలాంటిది మా అబ్బాయి ఎంత పెద్ద ధైర్యం చేసి, సాహసం చేసి, నాకు చెప్పకుండా 2 నెలల ముందే కార్ అయితే చూస్తున్నారు కదా, ఇదే కార్ అండి మా అబ్బాయి కొన్నాడు. అసలు నాకు 2 నెలలు అయినా కానీ సరే చిన్న క్లూ కూడా ఎవ్వరు ఇయ్యలేదు. నాకు నలుగురు పిల్లలు, ముగ్గురు బాబులు, ఒక పాప, ఇలా నలుగురు ఐకమత్యం అయిపోయి ఇలా నలుగురికైతే తెలుసు కారు కొన్నారనేసి. నాకైతే అసలు చెప్పే చెప్పలేదు. ఎంత సీక్రెట్గా పెట్టేశారంటే చాలా సీక్రెట్గా పెట్టేశారు. నేను ఊరెళ్ళాను. ఊరెళ్ళి వచ్చేటప్పుడు మాత్రం ఫోన్లో వీడియో కాల్ నేను అందరితో మాట్లాడుకుంటూ వస్తున్నాను. చివర్లో మా రెండో అబ్బాయితో కూడా మాట్లాడదామనేసి మాట్లాడడం మొదలుపెట్టాను. కొద్దిసేపు మాత్రం చక్కగా మాట్లాడాడు. తర్వాత అన్నాడు, "మమ్మీ, ఒక నీకు షాకింగ్ న్యూస్" అన్నాడు. అంటే కనుక నాకు షాకింగా అన్నాను. అంటే అవును మమ్మీ, నువ్వు షాక్ అవుతావు అన్నాడు. అంటే కనుక బాబోయ్, ఇప్పుడే చెప్పొద్దు, ఒక 10 నిమిషాల తర్వాత చెప్పు, ఎందుకంటే కనుక నేను అన్ని తట్టుకోవాలంటే తట్టుకోలేనురా అని చెప్పాను. అంటే కనుక మమ్మీ, ఇన్నీకే మాత్రం నీకు షాకింగు, కాకపోతే ఒక పక్కన గుడ్ న్యూస్ అనేసి అన్నాడు. అంటే రెండు విధాలుగా ఉంది కదా మాట, ఏట్రా చెప్పురా అని చెప్పాను. ఒక 10 నిమిషాలు అయితే టైం తీసుకున్నాను. ఆ తర్వాత అయితే చెప్పాడు. పైనుండి అయితే కనుక కెమెరా పెట్టి చూపించాడు. మమ్మీ చూడండి చూడండి అన్నాడు. అంటే నేను ఇంకా చూస్తున్నాను, చూస్తున్నాను రా, పక్కన కార్లు అయితే ఉన్నాయి అన్నాను. ఆ కార్లలో ఒక కారు నీది మమ్మీ అన్నాడు. అంటే ఇంకా నేను షాక్ అయిపోయాను. అదేట్రా అలాగనేస్తున్నావు అన్నాను. నిజంగా మమ్మీ, ఎందుకంటే డాడీ ఎప్పటి నుండో కొనాల అంటున్నాడు కదా, అందుకనేసి నేను కొనేసాను అన్నాడు. ఒక్క కేజీ కాయగూరలు కొని తీసుకొని రావాలా, నేను చెప్పలేంది కాయగూర తీసుకొని రావాలన్నా కానీ సరే ఆలోచిస్తావు కదరా, నువ్వు ఇంత పెద్ద వస్తువు కొనేటప్పుడు ఒక మాట కూడా నాతో ఏం చెప్పలేదు అన్నాను. చెప్తే మీరు ఎక్కడ కొనిస్తారనేసి, డాడీ ఎప్పటి నుండో కొనాలన్నా కానీ సరే మీరే వద్దు వద్దు అనేసి అలాగ ఆపుతూ ఆపుతూ వస్తున్నారు కదా, అందుకనేసి నేను ఇంకా మిమ్మల్ని చెప్తే కనుక మీరు కొన్ని అంటే కొనివ్వరు అనేసి ఆ ఉద్దేశంతోనే నేను మీకు చెప్పలేదు మమ్మీ, ఇంకా అంతే, అంతకుమించి అయితే ఇంకా ఏమి కాదు అన్నాడు. కాకపోతే కనుక మా ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వారు, కానీ నేనైతే కనుక అంత హ్యాపీగా ఫీల్ అయితే అవ్వలేదు. ఎందుకంటారా, నాకు కార్లో కూర్చొని వెళ్ళడం అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. నాకు ఎందులో వెళ్ళడం ఇష్టం అంటే కనుక ఆటో. నాకు ఆటో అంటే నిజంగా అండి, నాకు ఆటో అంటేనే చాలా ఇష్టము. ఆటోలో వెళ్ళడమే నాకు చాలా ఇష్టము. ఇలాంటి కార్లు అవి ఇవి నాకు పెద్దగా ఇష్టం ఉండదు. అంటే కొనల్లా అనుకుంటే గినక ఎప్పుడైనా కానీ సరే కొనేవచ్చు. కాకపోతే గినక నేనే వద్దు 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 అని ఆపుతూ ఆపుతూ వచ్చాను. కానీ ఈసారి అయితే మా అబ్బాయి అస్సలు వదలలేదండి. అంటే మరి మీ దగ్గర ఉంటే కనుక ఎలా కొన్నాడు మీ అబ్బాయి, మీకు తెలుస్తుంటుంది కదా అని మీరు అనుకుండవచ్చు. కాదండి, మా అబ్బాయి మా దగ్గర అయితే లేడు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు కదా, సింగల్గా వెళ్తున్నాడు చూడండి, వెళ్ళి కూర్చున్నాడు చూడండి, వాడే మా రెండో అబ్బాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే కనుక మా అబ్బాయి ఎక్కడికో బయటికి వెళ్తున్నాడు, అందుకనేసే.
हाय अम्मी। अरे, मैप्स रख लो का, मैं जाता हूँ, देख ले, तेरे को दिखता है स्क्रीन, ये स्क्रीन रख लो का, मैं जाता हूँ।
చూడండి, ఇప్పుడు డ్రైవింగ్ అయితే ఇంకా చేస్తూ వెళ్తున్నాడు. నేను అసలు షాక్ అండి ఆ అబ్బాయికి. అంటే డ్రైవింగ్ కూడా వచ్చేది కాదు, కార్ డ్రైవింగ్. అక్కడికి వెళ్ళిన తర్వాత నేర్చుకున్నాడేమో తెలియదు. కాకపోతే హ్యాపీ అయితే ఇంకా తర్వాత ఫీల్ అవ్వాను హ్యాపీగా. ఎందుకంటే పిల్లలు మన ఎదురుగా చిన్న పిల్లలు అంటే ఇంకా బ్యాడ్ అలవాట్లు ఏమీ లేకుండా అంత అంటే ఆలోచన ఎలాగంటే ఇంకా మనం ముందుకు ఎలాగ వెళ్ళాలా, మనం ఎలా బతకాలా అనే ఒక కోరిక మా పిల్లల్లో ఉంది చూడండి. అదే చూసి నేను చాలా ఆనందపడిపోయాను, చాలా పొంగిపోయాను. తర్వాత మా అబ్బాయిలు వీడని కాదు, ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలతో పాటు మా అమ్మాయి, వీళ్ళందరూ బాగా ఉండాలని నేను ఎప్పుడు నమాజ్ చేస్తూ ఉంటాను, దువా చేస్తూనే ఉంటాను. అందుకనేసి అల్లా తాలా వాళ్ళకు ఇలాగా ముందు ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇంకా ముందుకు వెళ్ళాలా మా అబ్బాయిలు, ఇంకా ఎదగల్లా అనేసి నేను అల్లాకి దువా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, అసలు మా అబ్బాయి కారు కొంటాడని నేను అసలు కల్లో కూడా అనుకోలేదు. అయినా కొనేసాడు, వాళ్ళ డాడీ కోసం అనేసి కొనేసాడు అని చెప్పాడు. ఇంకా ఎక్కడికో బయటికి వెళ్ళేసి వచ్చాడండి. జస్ట్ ఇప్పుడు వచ్చేసి మరి పార్క్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, ఇది అండి మా అబ్బాయి కొన్న కారు. చూపిస్తున్నాడు అనమాట. అంటే తీసి పెట్టాడు నాకు వీడియో. అయితే కనుక నేను కూడా మీతో షేర్ చేసి నా ఆనందాన్ని పంచుకుందాం అనేసి నేను కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసి పెడుతున్నాను. అంటే అంత, అంటే ఇంకా ఈ వయసులో ఉన్న పిల్లలైతే కనుక ఏదో ఎంజాయ్మెంట్లు ఎంజాయ్మెంట్లు అనేసి ఎంజాయ్మెంట్లో వెనక ఉంటారు. కానీ మా పిల్లలైతే ఇంకా అలాగ ఉండరు. అంటే మా పెంపకం అలాంటిది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పెంపకం అలాంటిది. అంటే ఎలాగంటే కనుక ఎప్పుడైనా కానీ సరే కెరియరు, లైఫ్ ఇవే ముందు అంచనా చూడాలనుకుంటాము. ఏదన్నా ఖాళీ టైం ఉంటే కనుక నమాజ్ చేయడము, ఇలాంటివే మా అబ్బాయిల దగ్గర ఉన్నాయి. అంటే అన్ని గుడ్ హ్యాబిట్సే, ఒకటి కూడా అలాంటివి ఇలాంటివి హ్యాబిట్స్ లేవు వాళ్ళ దగ్గర. చూస్తున్నారు కదా, మొత్తం లోపల కూడా తీసి చూపిస్తున్నాడు. అంటే ఇలాగుంది మమ్మీ, ఇలాగుంది మమ్మీ అనేసి. వాడి వాయిస్ ఇయ్యమ్మా అని చెప్పాను. వాయిస్ ఇవ్వడం వాడు కొద్దిగా అంత నచ్చలేదు. జస్ట్ రెండు మూడు మాటలు ఏమో మాట్లాడినాడు అంతవరకే. ఎక్కువగా అయితే వాయిస్ ఇయ్యలేదు. మమ్మీ నేను అంత ఎక్కువగా అయితే మాట్లాడలేను అని చెప్పాడు. మా పిల్లలు వీడే అని కాదు, ఎవరైనా కానీ సరే వాయిస్ ఇవ్వాలంటే కనుక వాళ్ళు అసలు వాయిస్ ఇవ్వరు, కెమెరా ముందుకు కూడా రారండి. మా అమ్మాయి ఒక్కదైతే కనుక కెమెరా ముందుకు రాదు, కానీ వాయిస్ అయితే కనుక కందరీగలాగా ఇచ్చేస్తుంది. ఎందుకంటే కనుక మా అమ్మాయి అలాంటిది. కందరీగ చూసారు కదా, చూడ్నీకి చిన్నగా ఉంటుంది. అది కాటేసింది అనుకోండి, ఎంతో నొప్పి ఉంటుంది. ఆ టైప్ మా అమ్మాయి అయితే కనుక. మా అబ్బాయిలు అలాగైతే కాదు, చాలా సున్నితమైన మనసులు మా అబ్బాయి వాళ్ళవి, ముగ్గురివి అలాంటి వాళ్ళే.